పాత బస్తీలో ఇప్పటికిప్పుడు వెతికితే దాదాపు 100 నుంచి 200 మంది పాకిస్తాన్ ఉగ్రవాదులు అయితే దొరుకుతారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. పాకిస్తాన్ ప్రజలే కాదు, పాకిస్తాన్ ఉగ్రవాదులు కూడా దొరుకుతారు. ఈ రోజు ఒక వీడియో బయటకు వచ్చింది. అది గత వారం రోజుల నుంచి ఆ వీడియో అయితే చక్కర్లు కొడుతుంది. మరి పోలీసులు దీనిపైన కేసు నమోదు చేశారా లేదో తెలియదు, కానీ మొత్తానికైతే ఒక హిందూ అమ్మాయి ముస్లింలోకి చేరి ముస్లామాన్గా మారి ఒక ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకుని పిల్లలకని తర్వాత ఇప్పుడేమో వారిద్దరికి ఏమైందో చెడిందో తెలియదు, కానీ వాళ్ళైతే ఇప్పుడు భర్త ఒక వీడియో తీశాడు. ఆ వీడియోలో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. జైషే మహమ్మద్ చీఫ్ ఎవడైతే ఉన్నాడో ఈ మౌలానా మసూద్ అజార్ గడు, వీడితోటే సంబంధం ఉన్నదట ఆ భార్యకి. 2016 నుంచి కూడా మసూద్ తో నా భార్యకి సంబంధాలు ఉన్నాయంటూ వాడైతే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వీడికి తగ్గట్టుగా ఆ భార్య కూడా మాట్లాడుతుంది. ఎవరు ఉగ్రవాదో ఎవరు ఎలాంటి వారో ఆ దేవుడికే తెలుసు. 2016లో నా మెయిల్ ని హ్యాక్ చేసి నా మెయిల్ ద్వారా మసూద్కి నువ్వు మెసేజ్లు పెట్టావంటూ ఆ భార్య చెప్పడం జరిగింది. అంటే పాత బస్తీలో ఏ విధంగా స్లీపింగ్ సెల్స్ ఉన్నారో మీరే ఆలోచించండి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను.
यहाँ पे नहीं रुकने का। पाकिस्तानी जासूस तेरे कांटेक्ट टेररिस्टों के साथ है, तेरे नहीं तेरा पूरा भी हम जो है वो गवर्नमेंट ऑफ इंडिया को बताएंगे, हम सारी चीजें तेरे हम जो है ये करेंगे।
यह मैं अब
2016 से तूने उनके कांटेक्ट के अंदर है, लगातार उनके बयानात सुन रहे पाकिस्तान के मौलाना के।
तो बयान सुनने से क्या होता?
हम सब सारी चीजें गवर्नमेंट ऑफ इंडिया को बताएंगे।
बयान सुनने से क्या होता?
हमारे देश को अगर तेरे से खतरा है तो हम वो सारी चीजें गवर्नमेंट ऑफ इंडिया तक पहुंचाएंगे। तू पाकिस्तानी जासूस है, तू बाय बर्थ जो है वो हिंदू है, तू हिंदू से मुसलमान बनी और उसके बाद जो है अभी तू जासूसी कर रही है।
इसका तलाक से क्या, इसका तलाक से क्या तो अच्छा, प्रूफ करो।
हाँ, तो तूने ईमेल जो भेजा है, जो मौलाना मसूद पाकिस्तानी का जो तू 2016 का है ना, वो गवर्नमेंट देखेंगी।
वो तो 2016, हाँ, गवर्नमेंट देख चुकी है, हम गवर्नमेंट को अपना ईमेल कर चुके हैं।
हाँ, गवर्नमेंट देख चुकी है, गवर्नमेंट देख चुकी है, गवर्नमेंट को सब करने दे।
तुम मेरे बच्चे के ताल्लुक से बात करो, वो सब छोड़ो, यहाँ बैठो।
कुछ नहीं, तेरे साथ बात नहीं कर सकते हम।
नहीं, तुम बैठो, हम नहीं, तुमको सुलह करो।
अब मैं तेरे साथ बात नहीं कर सकता, मैं नहीं, मैं सुलह नहीं कर सकता। मैं जहां पर मेरे हिंदुस्तान का मामला है, मेरे देश का मामला है, मैं वहां सुलह नहीं कर सकता।
अरे वो हम।
ఇద్దరూ తేడాగా ఉన్నారు. ఈ వీడియో చూసైనా కనీసం పోలీసులు స్పందించి దీన్ని సుమోటోగా కేసు నమోదు చేసి వీళ్ళు ఎవరు ఏంటి అనేది వీళ్ళు ఎంక్వైరీ చేసి కనీసం ఎన్ఐకి ఇస్తే వాళ్ళైనా ఎంక్వైరీ చేసి ఒకవేళ వాళ్ళు కాదనుకుంటే విడిచిపెడతారు, అవుననుకుంటే ఏదో ఒక రహస్యం అయితే వాళ్ళకి బయటపడుతుంది కదా. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అయితే మనం కంపల్సరీగా ఇలాంటివి పంపించగలగాలి. అది అంటే వెళ్ళిందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ట్విట్టర్లో వచ్చింది వీడియో కాబట్టి ఖచ్చితంగా ఎన్ఐ వరకు లేదా పోలీసుల వరకు అయితే వెళ్తుంది. ఒకవేళ వెళ్ళకపోయినా వెళ్ళకపోవచ్చు, దాన్ని కూడా మనం ఇచ్చేయలేం. ఈ బిజీలో వాళ్ళు ఏమైనా చేయొచ్చు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇలాంటివి కూడా మనం కొన్నిసార్లు వాళ్ళకి పంపించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇలాంటి స్లీపర్ సెల్స్ అలాగే ఈ హైదరాబాద్తో పాటు బెంగళూరులో ఉన్నారు. ఈ మధ్య బెంగళూరులో కూడా ఎక్కువైపోయారు, అహ్మదాబాద్లో ఎక్కువైపోయారు, ఢిల్లీ మొత్తం దేశం మొత్తం చుట్టుముట్టేశారండి చాలా మంది. మొన్న మామూలుగా ఎంక్వైరీ చేస్తేనే పాకిస్తాన్ వాళ్ళు 208 మంది దొరికారు హైదరాబాద్లో.
ఒక్క పాత బస్తీలోనే దొరికారు వీళ్ళందరూ. వీళ్ళు కాకుండా ఇంకా మయన్మార్ నుండి వస్తున్నటువంటి రోహింగ్యాలు, బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలు ఉన్నారు, మయన్మార్ నుండి వస్తున్నటువంటి రోహింగ్యాలు ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ ఈ సిటీల్లో ప్లేసులు సరిపోక సిటీల్లో వాళ్ళకి ఉద్యోగాలు దొరికిపోయి ఇప్పుడు పల్లెటూర్ల మీద పడ్డారు. గేదెలు ఆవులు కాసుకోవడానికి వాళ్ళు ఏమొచ్చేసి చాలా తక్కువ ధరకు వస్తున్నారని వీళ్ళు ఈ ఎవరైతే రైతులు ఉన్నారో మోతుబరి రైతులు, వాళ్ళు వీళ్ళని పెట్టుకుంటున్నారు తక్కువ డబ్బులకు వస్తున్నారని. కానీ ఏదో ఒక రోజు ఏం చేస్తారో తెలియదు. వాళ్ళు దేశానికే కీడు చేస్తారా, ఊరికే కీడు చేస్తారా, లేదా మీ కుటుంబానికే కీడు చేస్తారా? కొంచెం జాగ్రత్తగా చూడండి, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాడు సక్రమంగా ఈ దేశం వస్తే పర్వాలేదు, సక్రమంగా రాకుండా అక్రమంగా వస్తే వాడు మనకెందుకు? పోలీసులకి చెప్పి వీడు బంగ్లాదేశ్ నుండి వచ్చాడు, లేకపోతే పలానా ముస్లిము, లేకపోతే పలానా హిందువు, లేకపోతే పలానా దూరం నుండి వచ్చాడు, వీడు అక్రమంగా వచ్చాడా సక్రమంగా వచ్చాడా ఒకసారి చూడండి అని మీరు కంపల్సరిగా హిందువు అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా కంపల్సరిగా స్థానిక పోలీసుల దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయించుకుని పెట్టుకోండి పనుల్లో. ఎందుకంటే మొన్న మధ్య తెలంగాణలో ఇలాగే ఒక ఊర్లో పెట్టుకున్నారు జడ్చర్ల దగ్గర. తీరా చూస్తే వాళ్ళు ఏమొచ్చేసి ఉగ్రవాదులు, ఆ యజమానికి తెలియదంట. తర్వాత పోలీస్ ఎంక్వైరీలో తెలిసింది, చాలా తక్కువ డబ్బులకు పని చేస్తున్నారంటే నేను పెట్టుకున్నానండి అని చెప్తున్నాడు. తక్కువ డబ్బులకు పెట్టుకున్నావు, ఒకవేళ ఏదైనా చేస్తే నీ కుటుంబాన్ని వాళ్ళు ఏదైనా చేస్తారు, చేయకుండా ఎలా ఉంటారు? వాళ్ళ దేశాన్ని నాశనం చేయడానికి వచ్చిన వాళ్ళు నీ కుటుంబం చేయకుండా ఉంటారా? సో ఇవన్నీ చూసుకోండి.